ఏం రేటు ఉందన్నా ఈ కోడే? ఎంత కోడే? ఎన్ని పళ్ళ మీద ఉంటుంది? ఇంకా పాల పళ్ళ కోడేనా? ఏ ఊరు మనది?
కర్నూలు కర్నూలు భూపాల్ నగర్ కర్నూలే
కర్నూలు టౌన్, కర్నూలులో భూపాల్ నగర్.
ఎంకాపల్లి ఎల్లమ్మ.
అవులే, నీదేనమ్మా?
మాదే.
మహిళా రైతు పట్టుకొచ్చింది. ఏమన్నా నేర్పిస్తే పని ఇట్లా ఏమన్నా
పోతుంది.
రెండు దిక్కులా కొట్టినాను
కొట్టినరా? మామూలుగా కొట్టినరా, ఎక్కువ బాగా కొట్టినరా?
అన్న. సాగుడి టైర్ ఎక్కి కొట్టినాను, టైర్ ఎక్కి కొట్టినా.
టైర్ ఎక్కి కొట్టినరు.
మళ్ళా నీకు కాడి గీడి ఊగా తిప్పలేను, ఎక్కడ స్టార్టింగ్
మసంగా పోతుంది.
బాగా.
అదే ఇంకా కమ్మి తీసేది లేదు.
అసలు కదలకుండా నైస్గా నడిచేము కూడా ఎంత నడుస్తుంది అనుకోంటివి.
మళ్ళీ అట్టనేదో అల్లరి ఇల్లరి చేయదు, అంటే కాడి తీసి గడ్డ పాడిన పడి పోదు.
ఏ సైడ్ కట్టిండ్రు మరి?
రెండు దిక్కులా కొట్టినా.
రెండు దిక్కులు ఎక్కువ ఏ సైడ్ కట్టిండ్రు?
లేలేరు ఎక్కువ లేదు, రోజుకో దిక్కు కొట్టినా.
రోజుకో దిక్కు, రెండు దిక్కులో బాగానే అవుతుంది. ఏం పేరు నీ పేరు?
ఏం పేరు? వెంకటేశ్వర.
వెంకటేశులు. ఏమన్నా వచ్చి అడిగిపోతున్నారా మళ్ళా?
అడుగుతున్నారు 45కి.
45,000 అడుగుతున్నారు. మీరు ఎంతలు ఉన్నారు మళ్ళీ ఫైనల్? 65,000 అయినా ఉన్నారు.
60, 75.
65 మళ్ళీ రెండు మాటలు చెప్తారు. నెంబర్ చెప్పండి.
నంబర్ అంటే చెప్పు నీ నంబర్.
అన్న 65 లేదు.
65,000 కానీ నెంబర్ చెప్పు.
హలో రాలేదా?
ఫండ్స్లో నెంబర్
00
6300186135. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కర్నూలు టౌన్ రాయలసీమ నుంచి అయితే వచ్చిండ్రు. నచ్చితే గిన ఈ నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
పక్కన.
నేను దొరుకుతాను.